Welcome to my channel. నేను ఈరోజు ఈజీగా కుక్కర్లోనే ఈజీగా అయిపోయేలాగా టమాటా పలావ్ చేస్తున్నాను. ఇది పదిహేను నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి టమాటా ముక్కలు ఒక నాలుగు తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ సన్నగా చీరికలా చీరుకోవాలి. పచ్చిమిర్చి నాలుగు, ఒకటి క్యారెట్ చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మసాలా దినుసులు లవంగ మొగ్గ, యాలక్కాయ, దాల్చిన చెక్క, జీ కొద్దిగా జీలకర్ర, స్టార్ పువ్వు, ఒకటి మరాఠీ మొగ్గ, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ పొయ్యి వెలిగించుకోవాలి. నేను దీంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి, ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అది కాగిన తర్వాత మ మసాలా దినుసులు వేసేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అవన్నీ కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఈ కప్పుతో ఒక మూడు కప్పులు బియ్యం నానబెట్టుకోవాలి. కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఒక నిమిషం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, దాంతోపాటు క్యారెట్ ముక్కలు. క్యారెట్ వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది లంచ్ బాక్స్లో కూడా ఈజీగా చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. ఒక పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇది హెల్త్కి కూడా మంచిది. ఇవన్నీ కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలి.
వేసేసుకున్నాక మొత్తం అన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ మొత్తం అన్ని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ టమాటా ముక్కలన్నీ మగ్గేదాకా మగ్గించుకోవాలి. దాంట్లోనే బియ్యం వేసేసుకోవాలి. బియ్యం వేసేసుకున్నాక ఒక నిమిషం పాటు కలుపు కలుపుకోవాలి.
కలుపుకున్నాక ఈ కప్పుతో మూడు కప్పులు బియ్యం అయితే కనుక ఆరు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఆరు కప్పులు నీళ్లు పోసేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకున్నాక మూత పెట్టుకొని మూత పెట్టుకొని ఒక మూడు రెండు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. సింపుల్గా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి ఈజీగా అయిపోద్ది. ఒక పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇది బాక్స్లో పెట్టినప్పుడు కూడా వదిలిపెట్టకుండా కూడా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తే. ఇది హెల్త్కి కూడా మంచిది. దీని కాంబినేషన్ పెరుగు చట్నీ కానీ చికెన్ కర్రీ కానీ ఆ రెండు చాలా బాగుంటుంది. మూత తీసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. టమాటా పలావ్ రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. టమాటా పలావ్ రెడీ.